వార్డు నెంబర్ 29 నందు పశువులను కోసిన రక్తం మోరిల ద్వారా రావటం వల్ల దుర్వాసన వస్తుందని, దానివల్ల ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని అన్నారు. ఇటు విషయాన్ని పై బోధన్ సబ్ కలెక్టర్ ఏసీపీ శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ గారులకు చరవాణి ద్వారా ఇటు సమస్య గురించి చెప్పగా వెంటనే స్పందించి పశువులను కోయడానికి లక్షలు పెట్టి కట్టిన స్టార్టర్ హౌస్ ఉండగా గలీలలో కోసి వాటి కళేబరాలను అలాగే వదిలేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని, కఠినమైన శిక్షలు తప్పవని చరవాణి ద్వారా వివరణ ఇవ్వడం జరిగింది. ఇటు విషయంపై అతి త్వరగా స్పందించినటువంటి వివిధ శాఖల అధికారులకు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
1-2 గంటల ప్రాంతంలో దాన్ని రక్త పేర్పులుగా ఆవుల్ని కోసుకోవడం జరుగుతూ ఉన్నది. నీటి ఏరులై పారుతున్న అధికారులు ఏం పట్టించుకోకుండా ఉద్యోగిస్తూ ఉన్నారు. మేము చూస్తున్నాం, ఇక చూడండి దర్జాగా ఉన్నది. కాబట్టి ఇక్కడ నీళ్లు వాయిస్ మొత్తం కూడా నిండేసరికి మొత్తం ఇళ్ళకు పారకపోతూ ఉన్నాయి. రోగాలకు వచ్చే పరిస్థితి ఉన్నది. డాక్టర్లకు పోతే మా ప్రాణాలకు అపాయం ఉన్నది అని చెప్పేసి ప్రజలు అంటూ ఉంటే కనీసం వార్డు కౌన్సిలరు ఈ పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వార్డు కౌన్సిలరు కూడా పరిశీలన చేయాలా. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నదని చెప్పేసి అలా నా మున్సిపాలిటీ పక్కన అలా చేతులతో కలుపుకొని నువ్వు ప్రజల వైపు ఉండకుండా నువ్వు ఆ వైపు వివరిస్తే మటుకు ఇంకొకసారి ఈ వార్డులో కూడా ఉండనీయకుండా మేము చేస్తాం. ఇకనైనా ఈ మున్సిపాలిటీ అధికారులు ఈ 25 వార్డులో మురికి కాలువలు శుభ్రం చేసి ఎక్కడెక్కడ ఏదైతే నీటి పంపకాలు ఆగిపోయినవి ఉన్నాయో అక్కడ ప్రెషర్ వేసి ఏదైతే పౌడర్ బ్లీచింగ్ పౌడర్ కూడా వేసి ఆ కుళాయిలన్నీ కూడా శుభ్రం చేసి ఈ వార్డుని శుభ్రం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రోడ్లు శాంక్షన్ అయినవి ఉన్నాయి, పంపు కూడా ప్రెషర్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. దోమలకు నివారణంగా రాత్రిపూట దోమలకు అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు కాబట్టి రోడ్డు కూడా శాంక్షన్ అయింది ఉన్నది, అది చెప్తలేరు. వార్డు 29 వార్డు కౌన్సిలర్కే తెలుసు. దాదాపు ఎక్కడెక్కడనో చేసి అన్నీ కూడా చేసి ఈ 29 వార్డులోనే దాదాపు ఈ కుమ్మరి గల్లీ ముందట ఇక్కడ ఏదైతే కసాబ్ గల్లీ నుంచి ఇటు పోయే రోడ్డుకి అసలు పూర్తిగా పట్టించుకునే పరిస్థితి లేదు. నాకెవరు అడ్డు వాడేంద్ర అనేది పద్ధతిలో వివరిస్తున్నారు. ఇకనైనా మానుకోండి. ఇప్పుడైనా అధికారులు మొత్తం పట్టించుకొని ప్రయత్నాలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడి నుంచి ఈ వార్డు మెంబర్గా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.